చిత్తూరు జిల్లా పొంగనూరు రాజు క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో బుధవారం కొత్తి ఇండ్లు ఎన్జిఓ కాలనీ రాజు క్షత్రియ సేవా సంఘం కార్యాలయంలో విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా క్షత్రియులు అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా క్షత్రియ సంఘ గౌరవ అధ్యక్షులు భక్తవత్సర రాజు మాట్లాడుతూ విప్లవ జ్యోతిగా పోరాట యోధునిగా మన్యం వీరునిగా అల్లూరి సీతారామరాజు చిరస్మరణీయుడని అన్నారు ఈ కార్యక్రమంలో క్షత్రియ సంఘం సభ్యులు రెడ్డప్ప రాజు సుబ్రహ్మణ్యం రాజు చిరబాబు కె లక్ష్మణ్ రాజు భాస్కర్ రాజు సతీష్ కుమార్ రాజు జ్యోతిరాజు జగదీష్ రాజు ఎన్ మంజురాజు సుదర్శన్ రాజు సుబ్రహ్మణ్యం రాజు నారాయణ రాజు క్షత్రియ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు अल्लाह का बदला लाएं, इसके लाने को इतने लाएं, अल्लाह का बदला लाएं, इसके लाने को इतने लाएं, अल्लाह का बदला लाएं। अल्लाह का बदला लाएं। बन्ने पे ये डाल दो, सीता राम राज किए। మన్యం మీరు అల్లూరి సీతారామరాజు జై మన్యమీరుడు అల్లూరి సీతారామరాజు ఈరోజు అల్లూరు సీతారామరాజు వర్ధంతి కోసం నిర్వహించుకున్నాము అది త్వరలోనే అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్టాపన కోసము పెద్దలు సూచించినట్లు తొందరలోనే విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు చేసుకొని పెద్దల సూచనల మేరకు ఎట్లా ఇది చేయాలా దాన్ని కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహించాలని చెప్పి అందరి సలహాలు సూచనలు తీసుకొని అది త్వరలోనే విగ్రహ పరిష్కారం కోసమని పనులు ప్రారంభిస్తాము అల్లూరు సీతారామరాజు యొక్క త్యాగము ఊరికే పోదు మంది యువతలో కూడా ఈ భావిస్ఫూర్తిని నింపి మున్ముందు యువతకు కూడా దిశానిర్దేశాలు అందించి పెద్దల యొక్క విప్లవం అనేది విప్లవ అనేది ఎట్లా పుట్టింది ఆయన యొక్క మరణం ఎట్లా ఎంతమందిని కలిసి వేసింది ఇవన్నింటినీ కూడా తొందరలోనే పుస్తకాలు ఏవైతే అల్లులు సీతారామరాజు మీద ఉన్నాయో ఆ పుస్తకాలన్నింటినీ కూడా తొందరలోనే తెప్పించి స్కూల్స్లోను మరియు కొన్ని కొన్ని లైబ్రరీస్లోనూ ఉంచాల్సిందిగా ప్లాన్ చేస్తున్నాము వాటిని కూడా తొందరలోనే నిర్ణయిస్తాను మల్యం వీరుడు స్వాతంత్రం కోసం తెలిసి మన దేశానికే గర్వించదగ వ్యక్తి అయినా శ్రీ అల్లు సీతారామరాజు నూట మాట వర్ధంతి మామూలుగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్లే ఈ సంవత్సరం కూడా మనం జరుపుకుంటున్నాము దీనికి ఓ కులమో వాళ్ళ మతమో వాళ్ళ వర్గమో ఏమీ లేదు ఆయన ఆయన కోసం పాటపడ దేశం కోసం పాటపడ్డాడు కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించి అందరూ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని సంతోషంగా జరిపించాలని ఒక ఆలోచన కానీ ఈ దినము ఆయన అన్నీ వదిలేసి ఈ దిన పరాయ చేతుల్లో మన స్వాతంత్రము కలిగిపోతూ ఉంది అందరూ బాధపడుతున్నారని అతి చిన్న వయసులో గ్రహించి ఈ ఉద్యమానికి ప్రాణాలు గ్రహించి వాళ్ళందరినీ కూడా ఎదిరించి పోరాడి వీరస్వర్గం పొందినారు కానీ ఇది మన సమాజము మన పెద్దలు మన యువత అన్నీ కూడా చాలా వృధులుకులో ఉన్నాయి సరైన పద్ధతుల్లో లేవు ధర్మబద్ధంగా లేదు కాబట్టి అటువంటి మహావీరులు అటువంటి ఉత్తములు అటువంటి త్యాగశీరుల యొక్క స్మరణ చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మనము తప్పకుండా ప్రతి సంవత్సరము వీలైనప్పుడంతా ఆయన తలుచుకుంటూ మనము కూడా ఆ మార్గంలో పోయేదానికి ప్రయత్నం చేస్తే మనకు కూడా కొంచెం సంతోషము మంచి గుణాలు అలవడతాయి కాబట్టి ఈ దినం యువతకు ముఖ్యంగా ఇది ఉండే నా సలహా ఏమంటే అందరూ కూడా కలిసి ఐకమత్యంగా